అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు సుజాత. అయితే ఈరోజు నేను ఒక విషయం చెప్తాను. జంతువులకి పక్షులకి కూడా మనలాగే రుచి తెలుస్తుందా? మరి దీనికి శాస్త్రవేత్తలు ఇస్తున్నటువంటి సహేతుకమైన వివరణ ఏంటంటే, మనుషుల ఆహారాన్ని రుచులు రుచులుగా వండుకొని తింటారు. వండకుండా అలాగే తినే పండ్ల లాంటి వాటిని కూడా రుచిగా ఉంటేనే తింటారు. ఎంత రుచికరంగా ఉంటే అంత ఇష్టంగా తింటారు కూడా. అయితే జంతువులకు అవి తినే ఆహారం రుచి తెలుస్తుందా అంటే తప్పకుండా తెలుస్తుందనే శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అలాగే పక్షులకు కూడా ఆహారం రుచి తెలుస్తుందట. వీటిలో రుచిని తెలుసుకోవడంలో తేడా ఉంటుంది. ఆయా జంతువులు నాలుక మీద ఉండే టేస్ట్ బడ్స్ సంఖ్య మీద ఆధారపడి అవి రుచి తెలుసుకునే సామర్థ్యం ఉంటుంది. మనిషికి నోట్లో దాదాపు 3000 వరకు టేస్ట్ బడ్స్ ఉంటాయి, అంటే రుచి మొగ్గలు ఉంటాయి. కొన్ని జంతువులకు మనిషి కంటే రుచి తెలుసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆవుకి 35,000 టేస్ట్ బడ్స్ ఉంటాయి, లేడికి 50,000 టేస్ట్ బడ్స్ ఉంటాయి. రుచి తెలుసుకునే సామర్థ్యం వాటికి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా రుచులు రుచులుగా ఆరగించే అవకాశం మాత్రం అంతంత మాత్రమే. కేవలం నోట్లోనే కాకుండా జంతువులకు పక్షులకు శరీరంలోని ఇతర భాగాల్లో కూడా టేస్ట్ బడ్స్ ఉంటాయి. ఉదాహరణకి సముద్రపు చేపను తీసుకుంటే టేస్ట్ బడ్స్ దాని శరీరం అంతటా కూడా ఉంటాయి. అలాగే కాకుండా చేపల్లో వాటి తోక నుంచి కూడా అవి రుచిని తెలుసుకుంటాయి. ఈగలకైతే కాళ్ళల్లో ఈ రుచి మొగ్గలు అనేవి, రుచి గుడుపులు అనేవి ఉంటాయి. అవి ఆహారం మీద వాలినప్పుడు కాళ్ళతో కూడా రుచిని తెలుసుకుంటాయి. అది సంగతి.